nayanthara ఫ్యామిలీని ఎప్పుడైనా చూసారా? లేడీ సూపర్ స్టార్ అన్నయ్య ఎవరంటే అయ్యా సినిమాతో తమిళంలోకి అడుగుపెట్టిన నయన్ ఆ తర్వాత తెలుగు, మలయాళం, కన్నడ భాషల్లో కలిపి మొత్తం ఎనభై ఐదుకు పైగా సినిమాల్లో నటించింది. ప్రస్తుతం దక్షిణాది చిత్ర పరిశ్రమలో అగ్ర కథానాయికగా దూసుకుపోతున్న హీరోయిన్ లో nayanthara ఒకరు. తన అద్భుతమైన నటనతో విమర్శకుల ప్రశంసలు అందుకుని టాప్ హీరోయిన్ గా ఎదిగి ఇప్పుడు బాలీవుడ్ చిత్రాల్లో నటిస్తోంది. గ్లామర్ రోల్స్ కాకుండా కంటెంట్ కు ప్రాధాన్యత చూస్తూ నటిగా ఎప్పటికప్పుడు సరికొత్త కథలను విభిన్నమైన పాత్రల్లో కనిపిస్తూ ప్రేక్షకులను అలరిస్తుంది. సౌత్ ఇండస్ట్రీలో లేడీ సూపర్ స్టార్ గా తనకంటూ ఓ గుర్తింపు సంపాదించుకుంది హీరోయిన్ nayanthara. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేకుండా సినీ రంగంలోకి అడుగుపెట్టి కెరియర్ తొలినాళ్లలోనే ఎన్నో అవమానాలు ఎదుర్కొంది. కానీ తన నటన, ఆత్మవిశ్వాసంతో తనపై వస్తున్న వ్యతిరేకతను తిప్పికొట్టింది. దేశంలోనే అత్యధిక రెమ్యునరేషన్ తీసుకుంటున్న హీరోయిన్స్ జాబితాలో nayanthara ఒకరు. గతేడాది జవాన్ సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. డైరెక్టర్ అట్లీ దర్శకత్వంలో బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ నటించిన ఈ movie pan India box office వద్ద దాదాపు వెయ్యి కోట్ల రూపాయలకు పైగా వసూళ్లు రాబట్టింది. దీంతో అటు బీటౌన్ లోనూ ఈ బ్యూటీకి ఆఫర్స్ క్యూ కట్టాయి. అలాగే ఇటీవల అన్నపూర్ణి సినిమాతో నటిగా మరోసారి సాహసం చేసింది. థియేటర్లలో పర్వాలేదనిపించుకున్న ఈ మూవీ ఓటీటీలో మాత్రం వివాదాస్పదమైంది. చిత్ర యూనిట్ దర్శకుడు నయనతారపై తీవ్ర స్థాయిలో విమర్శలు వచ్చాయి. అలాగే వీరిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. ప్రస్తుతం చేతిలో లేడీ ఓరియంటెడ్ సినిమాలతో బిజీగా ఉంది నయన్. అలాగే షూటింగ్ నుంచి ఖాళీ సమయం దొరికితే తన కుమారుడు ఉయూర్ ఉలాగ్ తో గడిపేందుకు ప్రయత్నిస్తుంది. తన భర్త విఘ్నేష్ శివన్ కుమారులిద్దరితో కలిసి ఉన్న ఫొటోస్, వీడియోస్ సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటుంది నయన్. అయితే పర్సనల్ విషయాలను అభిమానులతో ఎప్పుడూ పంచుకోదు నయన్. అగ్ర కథానాయికగా వరుస సినిమాలతో బిజీగా ఉన్న nayanthara డైరెక్టర్ విఘ్నేష్ శివన్ ను ప్రేమించి వివాహం చేసుకుంది. వీరికి ఇద్దరు కవలలు జన్మించారు. అయితే ఇప్పటికే నటి nayanthara తల్లి, తండ్రి ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయిన సంగతి తెలిసిందే. కానీ ఇప్పుడు nayanthara సోదరుడి ఫోటో ఒకటి నెట్టింట వైరల్ అవుతుంది. నయన్ అన్నయ్య పేరు లేను అని తెలుస్తోంది. విఘ్నేష్ నయన్ అతడితో కలిసి సరదాగా ఉన్న ఫోటోలు ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతూ ఉండగా నయన్ సొంత అన్నయ్య కాదా అనే విషయంపై మాత్రం స్పష్టత రావడం లేదు.